హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు న్యూస్ పేపర్తో ముందుకొచ్చింది అని అనుకోకుండా మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ప్రతి ఒక్కరికి బిగినర్స్కి, టైలరింగ్లో కొంచెం కొంచెంగా ముందుకు వస్తున్న వాళ్ళకి కూడా ఈ డౌట్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలి. నన్ను అడిగిన, నా దగ్గరికి TAILORING నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళల్లో వాళ్ళకు వచ్చిన డౌట్ మీకు క్లియర్ చేద్దామని చెప్పేసి మీలో ఎంతమందికి ఈ డౌట్ ఉంది అనేది క్లియర్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఏదో ఒక మెజర్మెంట్ అండి, సమ్ మెజర్మెంట్ ఉంది. ఒక బ్లౌజ్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ కొలత ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ ఇచ్చిండ్రు. ఈ నార్మల్ బ్లౌజ్ తోటి మనం ఇప్పుడు హాల్టర్ నెక్ కానివ్వండి, హై నెక్ కానివ్వండి, బోట్ నెక్ కానివ్వండి, మనము ఈ నార్మల్గా మనం తీసుకున్న బ్లౌజ్ని బట్టి ఆర్మ్ రౌండ్ని బట్టి మనము ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవచ్చు. అలానే సేమ్ యాజ్టీజ్గా చెస్ట్ లూజు, ఈ చెస్ట్ టోటల్ రౌండ్ ఎంత ఉందనేది చూసుకొని కూడా మనము దీంట్లో అంటే ఇది మనం ఏ రకంగా తీసుకోవాలనేది కూడా నేను మళ్ళీ ఇంకొక వీడియో షేర్ చేస్తానండి. నార్మల్గా దా ఇప్పుడు మూడింటికి మధ్యలో తేడా వ్యత్యాసం ఏంటిది అనేది తెలుసుకోవడం కొరకు మాత్రమే ఈ వీడియో. అయితే ఈ చెస్ట్ లూజ్ని బట్టి మనం షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ అనేది ఇప్పుడు చెప్పిన మూడిట్లలో high neck, halter neck, boat neck ఈ మూడింటి మధ్యలో వ్యత్యాసం ఏంటి అంటే మనకు అసలు ఫుల్ షోల్డరే తీసుకుంటాం కదా, దీంట్లో మధ్యలో తేడా ఏముంటుంది అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా చూద్దామండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్నది నార్మల్గా ఒక మెజర్మెంట్ తోటి మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇలా ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను అనుకోండి. ఇక్కడ మనకి హాల్టర్ నెక్ కానివ్వండి, కాలర్ నెక్ అయినా నాలుగిటి మధ్యలో తేడా అండి. Halter neck, collar neck, boat neck, high neck ఈ నాలుగిటి మధ్యలో అంటే ఈ నాలుగిటికి కూడా మనకి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ అనేది కావాలి. ఫుల్ షోల్డర్ అంటే ఇక్కడ నేను ఎంతో కొంత మెజర్మెంట్తో తీసుకున్నా చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను అనుకోండి. కాలర్ నెక్కి అయితే కనుక first of all collar neck చూపిస్తాను అండి. కాలర్ నెక్ అయితే కనుక మనకి కాలర్ నెక్కి సెవెన్ ఇంచెస్ షోల్డర్ ఉందనుకోండి. డౌన్ కూడా షోల్డర్ మనము చెస్ట్ లూజ్ని బట్టి ఆర్మ్ రౌండ్ని బట్టి మనం ఇక్కడ సెవెన్ ఇంచెస్ డౌన్ కూడా తీసేసుకున్నాం. అలానే ఇలా క్రాస్గా కటింగ్ చేసేసుకొని మనం ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకుంటాం. ఇది ఇది ఒక ప్రాసెస్ అండి. మళ్ళీ దీంట్లోకి వెళ్తే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. నేను నాలుగిటి మధ్యలో వ్యత్యాసం ఏంటి, ఏ మీరు ఏ రకంగా కటింగ్ చేసుకుంటున్నారు అనేది క్లియర్గా చూడడం కొరకు మాత్రమే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాలర్ నెక్ కోసం కటింగ్ అనేది చేస్తున్నాను. కాలర్ నెక్ కోసం కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం హెవీ సైజ్ వాళ్ళకి అంటే ఫార్టీ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ వాళ్ళ వరకు వాళ్ళకు ఉన్న అంటే చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ వరకు తీసుకోండి నెక్. ఒకవేళ అంతకంటే తక్కువ అంటే మనకి థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు అనుకోండి, అట్లాంటి వాళ్ళకి క్వార్టర్ టు త్రీ అంటే మనకి పావుతక్కువ మూడు ఇంచులు తీసుకోండి. ఇంకా కొంచెం చిన్న సైజ్ అంటే మనకి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు వచ్చే సైజుల వాళ్ళకి టూ అండ్ హాఫ్ అట్లా తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మనము డౌన్ కోసము అంటే మన కాలర్ అనేది బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా కొంచెం కర్వ్ అనేది తీస్తాం కదా బ్యాక్ సైడ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే మనం ఖర్చుతో పాటు అయితే వన్ ఇంచ్ తీసుకోండి. ఇలా కింద మనం ఇక్కడ ఖర్చు కాకుండా అయితే హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకొని ఇలా మనం కర్వ్ అనేది లైట్గా క్రాస్ అనేది తీసేస్తాం. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు షోల్డర్ అనేది హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేస్తాం. ఇలా డౌన్ చేస్తాం కదా, ఇలా డౌన్ చేసినప్పుడు దీనికి ఇదేమో కాలర్ నెక్కి ఇది ఈ మెజర్మెంట్. ఇప్పుడు మనం సేమ్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు నార్మల్గా హై నెక్ బ్లౌజ్ కూడా తీసేసుకుంటాం. మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా తీసుకోవాల్సింది ఇదే మెజర్మెంట్. కాకపోతే మాత్రం హై నెక్కి ఇంకొక హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ డౌన్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ వన్ హాఫ్ ఇంచ్ వరకు పైనకి తీసేసుకొని ఇటు ఇటు డౌన్ చేసేసుకోవాలి. ఇలా ఇలా డౌన్ చేసేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ మొత్తానికి నెక్ అనేది కాలర్ దగ్గర మనకి నెక్ ఈ హై నెక్ కాబట్టి ఇక్కడ పైనుంచి వచ్చిన క్లాత్ ఎక్కడైతే మనం ఇది సేమ్ యాస్టీస్గా తీసేసుకొని ఈ కాలర్ నెక్ కూడా ఇట్లనే తీసేసుకోవచ్చండి. ఇలా ఎక్కువ ఏదైతే తీసుకున్నామో మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ ప్రత్యేకంగా పర్టిక్యులర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను ఇంతకు ముందు చూపించినట్టు మెజర్మెంట్ ఈ రకంగా తీసుకోండి, డౌన్ ఇలా తీసుకోండి, క్రాస్ ఇలా తీసుకోండి అని చెప్తుంటే కష్టం. మన రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేసే సబ్స్క్రైబర్స్కి అర్థం కావట్లేదు. అందు గురించి అని ఇక్కడ పైన అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన పెంచుకోండి. అంటే క్రాస్ అనేది మనం ఇక్కడ నుంచి ఈ మెజర్మెంట్ కిందికి కాకుండా ఇది ఇలానే స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైనకి క్రాస్ తీసుకోండి. అంటే ఇక్కడ మనకు కర్వ్ అనేది ఇక్కడ రావాలి. ఈ లూజ్ అనేది మనకు పట్టేయకుండా షోల్డర్ దగ్గర అంటే మనకు భుజాలు అనేది గుంజి పట్టినట్టు లాగినట్టు కాకుండా పర్ఫెక్ట్గా లూజ్ అనేది ఇక్కడ ఉండిపోతుంది. మనకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఇది హై నెక్కి. ఇంకొకటి హాల్టర్ నెక్కి ఎక్స్ట్రాగా మనము హై స్టీజ్గా ఇలానే షోల్డర్ అనేది సెవెన్ ఇంచెస్ తీసుకుంటాము. మనం ఖర్చు కోసం కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం హాల్టర్ అంటే పైన దీనికి నెక్ అనేది కటింగ్ అనేది ఏం చేసి ఉండదండి. ఇక్కడ మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు అయితే డౌన్ తీసేసుకొని కాలర్ కోసం తీసుకున్నాము. హై నెక్ అయితే కనుక ఇక్కడ నుంచి Three inches two and half తీసేసుకొని దీని నుంచి ఇలా కర్వ్ అనేది ఇలా ఈ రకంగానైతే రౌండింగ్ అనేది కరెక్ట్గా తీసుకునే విధంగా మనం కటింగ్ చేసుకుంటాం. ఇది ఇది హై నెక్కి, ఇదేమో ఫస్ట్దేమో కాలర్ నెక్, ఇప్పుడు చూపించేది మాత్రం హాల్టర్ నెక్. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. యాస్టీస్గా ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర నుంచి పైనకి ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ మనం పైన తీసుకున్న ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉందో ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర అంటే మనకి నెక్ ఏదైతే మనము హాల్టర్ అంటే పైన మనకు కాలర్ లాగా రౌండ్ నెక్ చుట్టూరా వస్తుందో ఈ క్లాత్ అనేది లూజ్ కోసము మనకి కాలర్ కోసం అనేది యూజ్ అవుతుంది. ఇది హాల్టర్ నెక్, ఇదేమో కాలర్ నెక్, కిందికి వచ్చింది మాత్రం హై నెక్ అండి. అయితే దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనకు బోట్ నెక్. ఇప్పుడు యాస్టీస్గా తీసుకున్నది మెజర్మెంటు ఇలా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం. బోట్ నెక్కి అయితే కనుక మనం ఎంత తీసుకోవాలి ఇక్కడ షోల్డరు అంటే ఇక్కడ మనకి మినిమం థర్టీ టూ ఉందనుకోండి. థర్టీ టూ ఉంటే దీంట్లో పన్నెండవ భాగం తీసుకోవాలి. పన్నెండవ భాగం తీసేసుకుంటే ఎంత వస్తుందండి, రెండున్నర ఇంచుల వరకు, రెండున్నరకు కొంచెం ఎక్కువ అట్లా పావుదక్కువ మూడు ఇంచుల వరకు అయితే వస్తుంది. ఈ రకంగా తీసేసుకుంటే రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మిగిలింది ఏదైతే ఉందో దాన్ని నెక్ కిందకి మనం యూజ్ చేసుకోవాలి. అంటే మనకు సైజుని బట్టి ఇక్కడ నెక్ షోల్డర్ అనేది ఉంటుంది. ఏది మనకి బోట్ నెక్కి మాత్రం ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా తీసుకోవాల్సింది ఇక్కడ పైన తీసేసుకున్నాం కదా హై నెక్కి, ఇక్కడ కాకుండా ఇంతకు ముందు తీసుకున్నట్టే సేమ్ యాస్టీస్గా ఈ డౌన్ అనేది ఇక్కడ కిందకి దింపుకోవాలి. అంతే అండి తేడా. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ చిన్న చిన్న మిస్టేక్సే అంటే మనకు కొంచెం కొంచెమే హాఫ్ ఇంచు పావు ఇంచు అన్నట్టే ఉంటుంది, కానీ ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది, లాగినట్టు వస్తుంది. మీరు చెప్పిన మెజర్మెంట్ ప్రకారమే కట్ చేస్తున్నా అయినా స్టిచ్చింగ్ చేసినాక పర్ఫెక్ట్గా వస్తలే, కస్టమర్స్ దగ్గర నుంచి మాట వస్తుంది అని అంటున్నారు కదా. ఇట్లాంటి చిన్న చిన్న అంటే దేనికి ఏ బ్లౌజ్కి ఏ రకంగా మనం మెజర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది మనం క్లియర్గా తెలుసుకున్నట్టయితే, అంటే ముందు ముందు మన ఛానల్లో మీరు అడిగిన క్వశ్చన్లను బట్టి, అంటే మీరు ఏ రకంగా అయితే మీకు అర్థమవుతుంది అర్థమవుతలేదు అనేది చూసుకున్న దాన్ని బట్టి మీకు వీడియోలు అనేవి ఈ రకంగా షేర్ చేస్తూనే ఉంటానండి. వీడియో ఎలా అనిపించింది, వీడియో మీకు నాలుగిటి మధ్యలో తేడా తెలిసిందని అనుకుంటున్నాను. తెలియకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన దాన్ని బట్టి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.